అవి వాళ్ళే చూసుకోవాలమ్మా ఎందుకంటే అవన్నీ రిజిస్ట్రేషన్ చేసి కూర్చోబెట్టి ఉండదు ఎందుకంటే ఎవరికి వాళ్ళు ఎవరైనా స్టోరీస్ ఇచ్చేవాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుని ప్లాన్ చేసుకోండి ఎందుకంటే రైటర్స్ యూనియన్ ఉంది అక్కడికి రిజిస్ట్రేషన్ చేసుకోండి రిజిస్ట్రేషన్ చేసుకుని కథలు చెప్పండి ఎందుకంటే డైరెక్ట్ గా మీరు వస్తే అంటే మీకు ఇబ్బంది అవుతుంది లేకపోతే కాపీ కొట్టినా ఇంకొకటి ఈసీ నుంచి అలాంటి జరగవు నేను

వెళ్తున్నాయి కదా అలా అనమాట అంతే చేసుకొని వస్తే బాగుంటుంది కదా వెనక వెనక్ వంద రూపాయలు తీసుకున్నారు కాదు ఇలా డబ్బులు తీసుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది ఎందుకు అర్థం కావట్లే నమస్తే సార్ నమస్తే ఫ్రెండ్స్ నా పేరు కేవీ సత్యనారాయణ నేను రాజమండ్రి నుంచి వచ్చాను సార్ ఈ రోజే ఫస్ట్ డే వచ్చాను ఇండస్ట్రీలో డైరెక్టర్ అవుదాం రైటర్ అవుదాం అని వచ్చాను నాకైతే చాలా మంచి బిగినింగ్ అయితే వచ్చింది అనుకుంటున్నా ఈరోజు ఫస్ట్ రోజు సార్ ఈరోజే ఫస్ట్ రోజు మా ఫాదర్ వాళ్ళు ఎల్బీ నగర్లో ఉంటారు రియల్గా ఏంటంటే రియల్ రియల్గా ఏంటంటే కష్టాలన్నీ నేను ఫ్యామిలీతో చూసేసాను సార్ సినిమా కాస్టాలు ఏమి ఇంకా కొత్త కాదు రియల్గా చెప్పాలంటే నాకు చిరంజీవి గారితో పవన్ కళ్యాణ్ గారితో సినిమా తీయాలని ఉంది ఖచ్చితంగా నేను సాధిస్తా సార్ నాకు నమ్మకం ఉంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ చిన్న అవకాశం ఇవ్వండి సార్ స్టోరీస్